అలంకరించిన గౌరవనీయులు కళాశాల అధ్యక్షులకు మరియు అధ్యాపకులకు, నాతోటి విద్యార్థులకు అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతదేశము చాలా గొప్ప దేశం. అయినా అన్యుల పాలయ్యి ఎన్నో అణిచివేతలకు గురయ్యి ఇవాళ మన భారతదేశము ప్రపంచంలోనే ఒక అభివృద్ధి చెందిన దేశంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తున్న దేశాల్లో ఒక దేశం. భారతదేశ నైసర్గిక స్వరూపాలైన, భారతదేశంలో ఉన్న మానవ వనరులైన, భారతదేశంలో ఉన్న ఇతర ఏ వనరులైనా ఏ దేశానికి తీసిపోవు. చరిత్రలో మనం చూసుకుంటే పదిహేడవ శతాబ్దం వరకు ప్రపంచంలోనే ఒక గొప్ప ధనిక దేశాల్లో భారతదేశం కూడా ఒకటి. భారతదేశానికి ఉన్న సిద్ధ సంపద, జ్ఞాన సంపద కూడా చాలా గొప్పది. దీని గురించి ఒక చిన్న సంఘటన మీకు చెప్తాను. ఒకనాడు అలెగ్జాండర్ తన గురువు అయిన అరిస్టాటిల్ దగ్గరికి వెళ్ళి, గురువర్య, నేను విశ్వ విశ్వాన్ని జయించాలనుకుంటున్నాను, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలని నేను జయించాలి, మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే చెప్పండి అన్నప్పుడు అరిస్టాటిల్ ఒక మాట చెప్తాడు. నాయనా, నువ్వు ఏ దేశం జోలికైనా వెళ్ళు, ఏ దేశం మీదైనా దండయాత్ర చేయి, కానీ ఒక్క దేశం జోలికి మాత్రం వెళ్ళకురా. అక్కడున్న జ్ఞాన సంపదతో పోల్చుకుంటే మన సంపద సున్నా, అక్కడున్న చదువుతో పోల్చుకుంటే, అక్కడున్న వీరులతో పోల్చుకుంటే నువ్వు వాళ్ళతో పోటీ పడలేవురా అని చెప్తాడు. అతనికి ఇంకా కోపం వస్తుంది. ఏ దేశమో చెప్పండి, ఆ దేశాన్ని గెలిచి అక్కడి నుంచి మీకేం కావాలో తెస్తాను అంటాడు. అదే మన భారతదేశం. అప్పుడు అరిస్టాటిల్ అడుగుతాడు, నువ్వు భారతదేశాన్ని ఒకవేళ అక్కడికి వెళ్తే ఆ భారతదేశం మట్టిని కొంచెం తీసుకురా, దాన్ని నేను రోజు పూజించుకుంటాను అన్నాడు. ఎందుకంటే భారతదేశ మట్టి అంత గొప్పది, భారతదేశ నేల మీద అంతమంది మహాత్ములు జన్మించారు, ఎప్పటికీ చెడిపోని క్రిములు చేరని గంగా జలాన్ని కూడా తీసుకురా, అలాగే భారతదేశం నుండి ఒక గురువుని తీసుకురా, ఆయన్ని నేను గురువుగా స్వీకరిస్తాను అని ఆనాడు అరిస్టాటిల్ అన్నాడు. అరిస్టాటిల్ ఎంత గొప్ప వ్యక్తో మనందరికీ తెలిసిందే. అరిస్టాటిల్ అంతటి వ్యక్తే భారతదేశం నుండి ఒక వ్యక్తిని నాకు గురువుగా తీసుకురా అన్నాడంటే, we must proud to be to take a birth on this land. We must proud to be Indians. భారతీయులుగా జన్మించినందుకు మనమందరం గర్వించాలి. భారతదేశ జాతీయోద్యమము దాదాపుగా రెండు వందల సంవత్సరాల పైన మనల్ని పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళతో మనం బానిసత్వానికి అలవాటు పడిపోయి ఆ బానిసత్వం నుండి బయటికి రాలేక ఎన్నో కష్టాలు పడి చివరికి ఎవరో చెప్తే చైతన్యం తెచ్చుకొని మూఢాచారాలన్నింటినీ వదిలిపెట్టి స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం.
ఇటువంటి ఎటువంటి సాంకేతిక లేని ఆ రోజుల్లోనే ఒక లైట్ని కనుక్కున్నారు. ఎటువంటి సాంకేతిక లేని ఆ రోజుల్లోనే రసాయనిక చర్యల గురించి అన్నిటినీ వివరించారు. మరి సాంకేతిక ఉన్న ఈ రోజుల్లో మనం ఎన్ని కనుక్కోవాలి, ఎన్ని ఆవిష్కరణలు జరగాలి? యువత మీద ఉన్న గొప్ప బాధ్యత కూడా ఇదే. మనమందరము భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లడంలో గొప్ప పాత్రను వహించాలి. భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వగురువుగా మార్చాలి అన్నది ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ థీమ్గా సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. మనం దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్తాము, తీసుకువెళ్ళాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకు ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.